సోషల్ మీడియా అంతటా ఇప్పుడు bigg boss eight గురించే డిస్కషన్స్ మొదలయ్యాయి. అయితే వన్ వీక్ కంప్లీట్ అయిన తర్వాత bebakka ఆల్రెడీ బయటకు వచ్చేశారు. ఇప్పుడు సెకండ్ వీక్ నామినేషన్లో ఉన్న వారి వైపు కూడా అత్యంత ఉత్కంఠ ఏర్పడిందనే చెప్పాలి. అయితే శేఖర్ బాషా, ఆదిత్య ఓం, manikanta, vishnu priya ఇలా కొంతమంది నామినేషన్లో ఉన్నారు. నామినేషన్లో ఉన్న వారికి అత్యధికమైన లీస్ట్ ఓట్స్ ఎవరికైతే వచ్చాయో వాళ్ళు ఖచ్చితంగా డేంజర్ జోన్లో ఉన్నారనే చెప్పాలి. అయితే ఇప్పటి వరకు ఓటింగ్ లిస్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే ఓటింగ్ గ్రాఫ్లో లీస్ట్లో ఉన్న వ్యక్తులు ఆదిత్య ఓం అండ్ manikanta. ఎందుకంటే వీరిద్దరూ అసలు బిగ్ బాస్లో ఉన్నారా, ఉంటే అసలు ఏం చేస్తున్నారు అనే అనుమానాలు కూడా ప్రేక్షకులకు తలెత్తుతున్నాయి. కేవలం ఇంటి పనులే కాకుండా టాస్క్లో యాక్టివ్గా పాల్గొనడం, అలాగే manikanta సెంటిమెంట్ డ్రామా కూడా తెరపడినట్లే అని చెప్పాలి. ఎందుకంటే manikanta కేవలం తన సెంటిమెంట్ కోసమే బిగ్ బాస్లో సర్వైవ్ అవుతున్నారని, ఇలా అయితే కష్టమని కూడా వాదనలు వినిపిస్తున్నాయి. మరి ప్రేక్షకులు ఎవరిని బయటకు పంపిస్తారో వేచి చూడాలి. అయితే ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం ఆదిత్య ఓం అండ్ అలాగే manikanta లీస్ట్లో ఉన్నారని తెలుస్తుంది. అయితే వీరిద్దరి మధ్య ఎవరు బయటకు వెళ్తారు అనేది ఉత్కంఠగా మారిందని చెప్పాలి.